Hi, welcome to Kiran T V. నేను మీ పవన్. ఈరోజు పన్నెండు వందల తొంభై కోట్లతోటి మార్కాపురం ప్రజల దాహాన్ని తీరుస్తున్నారు పవన్ కళ్యాణ్. అలాగే ప్రత్యక్ష ప్రసారం కూడా జరుగుతుంది, మీరు చాలామంది కూడా చూసి ఉంటారు. అయితే దీని లోపల ఈ సబ్జెక్టుకి రిలేటెడ్గా కాకపోయినా కూడా ఆయన జగన్ ప్రభుత్వానికి, అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకి వాళ్ళ అనుయూయులు అనుచరులు చేసిన దానికి చాలా గట్టిగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మరోసారి పవన్ కళ్యాణ్ గారు. ఇదేంటంటే, గుండెల్లో దమ్ముంది, రక్తంలో వేడుంది, అంతేగాని మీరు మా మా జోలికి రాకండి, మాకు కూడా మేము సినిమాల్లో నుండే వచ్చాం, మాకు సినిమా డైలాగులు వచ్చు, మీరు నరికేస్తాం, చంపేస్తాం, నెక్స్ట్ మా ప్రభుత్వం రాబోతుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అప్పుడు మీ సంగతి చూస్తామని చెప్పి ఫ్లెక్సీలు బ్యానర్లు పెట్టుకొని తిరుగుతున్నారు, మీరు వచ్చినప్పుడు సంగతి కదా అదంతా అని చెప్పి చాలా గట్టిగా సెటైరికల్గా ఆయన చెప్పటం, దాంతో అక్కడున్న సభ దద్దరిల్లిపోవడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఆయన సరదాగా కూడా మాట్లాడారు. ఫస్ట్ అది సరదాగా ఏమేమి మాట్లాడారంటే, అత్తారింటికి దారేది సినిమా లోపల గడ్డం సింహం గడ్డం గీసుకోదు, మేము గీసుకుంటాం అంతే తేడా, ఇలాంటి డైలాగులు చెప్పడానికి కూడా నేను సినిమాల్లో ఇబ్బంది పడుతుంటాను, అలాంటిది మీరు బయట పబ్లిక్లో ఇలా చెప్పటం, మీ కుత్తుకలు కోస్తాం గొంతుకలు కోస్తాం అంటే మేమన్నా షర్ట్లిప్పుకుని మీ ఎదురుగా నిలబడతామా మీరు కోసిందాక, మీరు వచ్చినప్పుడు సంగతి కదా. అయినా మీరు నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని లాస్ట్ టైము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఇప్పుడు కేవలం పదకొండు సీట్లతోటే మీరు సరిపెట్టుకోగలిగారంటే దాని అర్థం ఏంటి? మీరు ప్రజలకి చేయకుండా ఇలాంటి సినిమా డైలాగులు వల్లించటం లేకపోతే కక్షపూరితంగా వ్యవహరించడం వల్లే కదా పబ్లిక్ ఏమన్నా చేశారా అని ఈ ప్రాజెక్టు అంటే ఈ శంకుస్థాపన సందర్భంగా ఆయన అడగడం జరిగింది. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. నచ్చటంలో ఏంటంటే ఎవరినో దూషించాడనో ఎవరినో ఇది చేశాడనో కాదు, అక్కడ వాళ్ళ అన్నదానికి మీరు అలా అనకండి, మీరు ఇలాంటి సినిమా డైలాగులు కొట్టకండి, అంతేగాని వాళ్ళనేం తిట్టలేదు పవన్ కళ్యాణ్ గారు. వైఎస్ఆర్సీపీ మీద నాకు వ్యక్తిగతంగా అక్కడ ఉన్న నాయకుల మీద కూడా ఎవ్వరి మీద నాకు ఎలాంటి ద్వేషం కానీ కోపం కానీ లేవు. కేవలం వాళ్ళు పబ్లిక్ని రెచ్చగొట్టడం, భయభ్రాంతులకు గురి చేయటం ప్రతి వ్యక్తిని, ఇలాంటివి చేస్తే మాత్రం ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు, చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది అని ఆచి తూచి వార్నింగ్ ఇచ్చారు. అంటే త్రివిక్రమ్ సినిమాలో గోడ కట్టినట్టుగా, ఓ దడి కట్టినట్టుగా, మల్లెపందిరి శుభ్రంగా అంటు కట్టినట్టుగా, ఓ మొక్కకు అంటు కట్టినట్టుగా కొడతాడు చూసారా హీరో, అట్లాగా చాలా పద్ధతిగా వార్నింగ్ ఇచ్చినట్టుగా అనిపించింది నాకైతే. ఎందుకనంటే దీనిలో వ్యక్తిగత కక్షలు కానీ ఇవి కానీ ఉండదు. ఆయన మనం గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద ఒక వీడియో చేసినప్పుడు ఆయన ఎంత సహృదయులు, ఆయన ఎంత చక్కగా ఆయన రిసీవ్ చేసుకుంటారు, ప్రతిపక్షమా లేకపోతే విపక్షమా మన పక్షమా అని కాకుండా ఎవరైనా ఇలా చేయండి, ప్రజల కోసం ఇలా చేయండి అని ఫైట్ చేస్తే ఆయన డెఫినెట్గా యాక్సెప్ట్ చేస్తారు. కూటమి ప్రభుత్వంతో పాటుగా డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆహ్వానిస్తారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా విపక్షాలు చేసే విమర్శల్ని, సద్విమర్శల్ని తీసుకుంటారు. ఎస్, యా, ప్రజల కోసం ఇలా చేద్దామని మనం ఏదైతే డిస్కస్ చేసామో అదే భావజాలం, అదే మాటలు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు అంటే మనం ఆయన భావాలని మనం కూడా క్యాచ్ చేయగలిగాం. ఎందుకు అనంటే ఆయన ఎప్పుడు ప్రజల మనిషే, సినిమాల్లో ఉన్నా రాజకీయాల్లో ఉన్నా. This is Pawan signing off.